దేవుని పరిశుద్ధ నామంకై వందనాలండి. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి నీలో ఈ లోకంలో నేను చాలా అందంగా ఉండాలని నువ్వు మరి అనేక చోట్లకి వెళ్తూ, బ్యూటీ పార్లర్లని అక్కడని తిరుగుతూ మరి నీ అందాన్ని మెరుగుపరుచుకోవాలని ఆశపడుతున్నావేమో. అలాంటి అందం నువ్వు కోరుకుంటే గనక దేవుడు అది వ్యర్థమైందని తెలియజేస్తూ ఉన్నారు. మనకి అందం ఉండాలి, కానీ అది ఎలాంటి అందం అంటే ఆత్మీయమైన అందం అండి. మరి గుణవతి అయిన స్త్రీలాగా మనం ఉండాలి. మరి తగు మాత్రపు వస్త్రం ధరించుకునే వారిగా ఉండాలి. మరి అన్ని విషయంలో మితముగా ఉండేవారుగా ఉండాలి. అలాగ జీవిస్తే అది దేవునికైన ఇష్టమైన జీవితం. మనం ఈ లోకంలో అందాన్ని సంపాదించుకోవడం వల్ల కలిగే ఈ పరిస్థితులు ఏంటండి? నరకము, మరి పాపము, ఇవన్నీ అందులోనికే వస్తాయి. మరి అతిగా అందంగా మనం ఉండాలని ఆశపడితే అనేక మంది చూపులు మన మీద పడి మన జీవితాన్ని పాడు చేస్తాకి ప్రయత్నిస్తారు. కాబట్టి అలాగూ కాకుండా మరి దేవునికి ఇష్టమైన ఆత్మీయ అందాన్ని కలిగి జీవించడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.